మాస్టీవీ న్యూస్ కి స్వాగతం అనంతపురం రాయదుర్గం నియోజకవర్గంగా రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్న డిఎస్పి శ్రీనివాస్లు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ మరియు థర్టీ యాక్ట్ ఉన్నందున గుంపులు గుంపులుగా ఉండకూడదు కౌంటింగ్ రోజు ఎవరి ఇంటికి వారు పరిమితం కావాలి అల్లర్లకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవు కౌంటింగ్ అనంతరం గెలిచిన అభ్యర్థులు క్రాకర్స్ కాల్చడం ర్యాలీలు చేయడం నిషేధం వాట్సాప్ గ్రూపులలో ఇతరులను కించపరిచే విధంగా పోస్టులు పెట్టరాదు రాయదుర్గం నియోజకవర్గం మొత్తం పదిహేను వందల ఎనభై ఐదు బైండ్ ఓవర్ కేసులు నమోదు పదకొండు సమస్యాత్మక గ్రామాల్లో పికెటింగ్ ఏర్పాట్లు అల్లర్లకు పాల్పడితే గ్రామ బహిష్కరణ చేస్తాం నమస్కారం రేపటి దినం కౌంటింగ్ సందర్భంగా అనంతపురం జిల్లా ఎస్పీ శ్రీ శ్రీ గౌతమి శాలిని గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్లో ఈ యొక్క విలేకరుల సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది రేపు ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంటు పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షను అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్టు అమలులో ఉన్నది నలుగురు అంతకంటే ఎక్కువ మించి వ్యక్తులు గుమి కూడి ఉండరాదు అట్లా గుమి కూడి ఉండటం చట్టరీత్యా నేరం వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా గౌరవ ఎలక్షన్ కమిషన్ వారు ఆరో తారీఖు వరకు ఎన్నికల ప్రవర్తన నియమావళి నిబంధనలు అమలులో ఉన్నందువలన కౌంటింగ్ తదనంతరం విజయోత్సవ ర్యాలీలు సభలు సమావేశాలు నిర్వహించడాన్ని నిషేధించడం జరిగింది కావున రాజకీయ పార్టీ నాయకులు మరియు వారి కార్యకర్తలు ఈ కౌంటింగ్ తర్వాత ఎలాంటి విజయోత్సవ ర్యాలీలను నిర్వహించకూడదు అట్లు నిర్వహించినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా అల్లర్లకు పాల్పడినట్లయితే వారికి జిల్లా కలెక్టర్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు ఎక్స్టర్నమెంట్ జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుంది ఒకవేళ క్రిమినల్ కేసులు గతంలో ఉండి మరి ఫ్రెష్గా ఇటీవల కాలంలో ఈ యొక్క క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ అయితే వారిపై ఉన్నటువంటి కేసులను గూర్చి జిల్లా కలెక్టర్ గారికి నివేదించి వారి ఉత్తర్వుల మేరకు పీడీ యాక్ట్ చట్టాన్ని కూడా వాళ్ళపైన ప్రయోగించడం జరుగుతుంది అట్లా పీడీ యాక్ట్ ప్రయోగించబడినటువంటి వ్యక్తులు ఒక సంవత్సరం పాటు జైలులో నిర్బంధించబడతారు అంతేకాకుండా కౌంటింగ్ తర్వాత తపాసులు కాల్చడం కానీ తపాసులు అమ్మడం కానీ అదేవిధంగా ఈ విజయోత్సవ ర్యాలీలో భాగంగా ఈ తపాసులు కాల్చడం ఇటువంటిని నిషేధించడం జరిగింది కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు కాబట్టి దీన్ని ముఖ్యంగా ప్రజలు అర్థం చేసుకోవాలి వ్యాపారస్తులు అర్థం చేసుకోవాలి వ్యాపారస్తులు తమ యొక్క షాపులలో ఈ యొక్క సంచాను అమ్మరాదు విక్రయించరాదు అదేవిధంగా ప్రజలు కూడా వాటిని ఎన్నికల కౌంటింగ్ తదనంతరం పేల్చడానికి ప్రయత్నం చేస్తే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది కావున రాయదుర్గం అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు మరియు ప్రజలకు మరియు వివిధ రాజకీయ పార్టీ కార్యకర్తలకు మా యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున విజ్ఞప్తి ఎవరు కూడా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలకు అదేవిధంగా ఇప్పుడు అమలులో ఉన్నటువంటి ఎన్నికల ప్రవర్తన నియమావళిని కానీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ను కానీ థర్టీ పోలీస్ యాక్ట్ను కానీ వీటిని ఉల్లంఘించకుండా శాంతియుత వాతావరణంలో రేపు కౌంటింగ్ డేస్ సందర్భంగా ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండి టీవీలు చూసుకుంటూ బయట తిరగకుండా ప్రశాంత వాతావరణంలో ఉండాలని చెప్పేసి పోలీసులతో సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఎవరైనా అట్లా ఉన్నటువంటి ఉత్తర్వులను ఉల్లంఘించినట్లయితే వారిపై కఠినంగా చర్యలు చట్టప్రకారం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం థ్యాంక్ యూ ఈ ఎన్నికల రాయదుర్గం అసెంబ్లీ కాన్స్టే కాన్స్టిట్యూయన్స్లో ఇప్పటి వరకు సుమారుగా పదిహేను వందల ఎనభై ఐదు మందిని ఫ్లైండవర్లు చేయడం జరిగింది అదేవిధంగా రేపు కౌంటింగ్ దృష్ట్యా సమస్యాత్మక గ్రామాలలో వికెట్స్ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా టూ వీలర్ మొబైల్స్ ఫోర్ వీలర్ మొబైల్స్ స్ట్రైకింగ్ ఫోర్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క రాయదుర్గం అసెంబ్లీ సెగ్మెంట్లో పదకొండు గ్రామాలలో ఈ యొక్క ప్రికెట్స్ను ఏర్పాటు చేయడం జరిగింది ప్రజలకు ఎవరికైనా ఏదైనా సమస్యలు ఉంటే చట్టాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకోకుండా ఇమ్మీడియట్గా హండ్రెడ్కు డైల్ చేసి పోలీసుల యొక్క సహాయాన్ని కోరాలి వెంటనే పోలీసు వారు స్పందించి మీ యొక్క సమస్యను పరిష్కరిస్తారు అంతే తప్ప ఏదైనా అవాంతరం ఏర్పడితే మీరు చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున మీకు విజ్ఞప్తి చేస్తుంది